ధర్మాత్ముణ్ణి ధిక్కరించడం నిరర్థకమనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా చెబుతున్నాడు. స్థిరతర ధర్మవర్తన ప్రసిద్ధికి నెక్కిన వానిని ఒక్క ముష్కరుడతి నీచ వాక్యముల కాదని పల్కిన అమ్మహాత్ముడు కొరత వహించడయ్యడ అకుంఠిత పూర్ణ సుధాపయోధిలో అరుగుచు కాకి రెట్ట ఇడినందున ఏమి కొరంత భాస్కరా. భాస్కరా, ధర్మ ప్రవర్తనచే ప్రసిద్ధుడైన వాణ్ణి ఒక నీచుడు నిందించినంత మాత్రాన ఆ మహాత్మునికి ఏమీ కొరత కలగదు. ఆకాశంలో ఎగిరిపోయే కాకి పాల సముద్రంలో రెట్ట వేసినంత మాత్రాన ఆ సముద్రానికి లోపమేమీ లేదు. సుధాపయోధి అంటే అమృతం పుట్టిన సముద్రం, పాల సముద్రం అని అర్థం. పయోధి అంటే సముద్రం. పయః ధీయంతే అస్మిన్ ఇతి పయోధిః, నీరు నిలకడగా ఉండేది అని అర్థము. చంద్రుని కళంకం అతని అమృత కిరణ పుంజంలో మునిగిపోయినట్టే బహు సుగుణాలు ఉన్న చోట ఒక్క దోషం మరుగున పడిపోతుంది. ప్రసిద్ధ ధర్మ మార్గ ప్రవర్తకుణ్ణి నిందించినంత మాత్రాన అతని మహిమలకు కొరత ఉండదు. కొండంత మంచిలో గోరంత చెడు ఉంటే అది ఎవ్వరికీ కనపడదు కదా. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.